లే బద్రం, ఓలే బద్రం, ఎక్కడ పోయి వీడు? రాత్రి పనుకునే సార్ నాతోనే ఉన్నాడే, తెలుగే తెలుగు మాయమైపోతాడు, ఎక్కడ పోతాడు?
పనుకుంటే నైట్ మిగతా పొద్దున్నే మా ఫ్రెండ్ గారితో ఉంటాను నేను. ఆడ కుళ్ళుపోతున్నాయలో.
లే బద్రం, ఓలే బద్రం, ఎక్కడ పోయి వీడు? రాత్రి పనుకునే సార్ నాతోనే ఉన్నాడే, తెలుగే తెలుగు మాయమైపోతాడు, ఎక్కడ పోతాడు?
పనుకుంటే నైట్ మిగతా పొద్దున్నే మా ఫ్రెండ్ గారితో ఉంటాను నేను. ఆడ కుళ్ళుపోతున్నాయలో.
లే బద్రం, ఓలే బద్రం, ఎక్కడ పోయి వీడు? రాత్రి పనుకునే సార్ నాతోనే ఉన్నాడే, తెలుగే తెలుగు మాయమైపోతాడు, ఎక్కడ పోతాడు?
పనుకుంటే నైట్ మిగతా పొద్దున్నే మా ఫ్రెండ్ గారితో ఉంటాను నేను. ఆడ కుళ్ళుపోతున్నాయలో.
లే బద్రం, ఓలే బద్రం, ఎక్కడ పోయి వీడు? రాత్రి పనుకునే సార్ నాతోనే ఉన్నాడే, తెలుగే తెలుగు మాయమైపోతాడు, ఎక్కడ పోతాడు?
పనుకుంటే నైట్ మిగతా పొద్దున్నే మా ఫ్రెండ్ గారితో ఉంటాను నేను. ఆడ కుళ్ళుపోతున్నాయలో.
లే బద్రం, ఓలే బద్రం, ఎక్కడ పోయి వీడు? రాత్రి పనుకునే సార్ నాతోనే ఉన్నాడే, తెలుగే తెలుగు మాయమైపోతాడు, ఎక్కడ పోతాడు?
పనుకుంటే నైట్ మిగతా పొద్దున్నే మా ఫ్రెండ్ గారితో ఉంటాను నేను. ఆడ కుళ్ళుపోతున్నాయలో.
లే బద్రం, ఓలే బద్రం, ఎక్కడ పోయి వీడు? రాత్రి పనుకునే సార్ నాతోనే ఉన్నాడే, తెలుగే తెలుగు మాయమైపోతాడు, ఎక్కడ పోతాడు?
పనుకుంటే నైట్ మిగతా పొద్దున్నే మా ఫ్రెండ్ గారితో ఉంటాను నేను. ఆడ కుళ్ళుపోతున్నాయలో.
లే బద్రం, ఓలే బద్రం, ఎక్కడ పోయి వీడు? రాత్రి పనుకునే సార్ నాతోనే ఉన్నాడే, తెలుగే తెలుగు మాయమైపోతాడు, ఎక్కడ పోతాడు?
పనుకుంటే నైట్ మిగతా పొద్దున్నే మా ఫ్రెండ్ గారితో ఉంటాను నేను. ఆడ కుళ్ళుపోతున్నాయలో.